Medi9 ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. Continuous medical information కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిలో ఉండేటటువంటి తెల్లటి భాగం ఎరుపు రంగులోకి మారిపోవడం అనేది కొంతమందిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది కంటిన్యూస్గా ఉంటూ వారికి తీవ్రమైనటువంటి చిరాకును కలగజేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలా కంటిలో మనకి తెలుపు భాగం ఎరుపు రంగులోకి మారిపోవడమే కాకుండా ఇలా కళ్ళు ఎర్రబడినటువంటి వారిలో కంటికి సంబంధించి దురద ఉండడము అండ్ వీటితో పాటు కొన్నిసార్లు కంటి నుంచి డిశ్చార్జెస్, సింపుల్గా వాటర్ డిశ్చార్జెస్, కొన్నిసార్లు ఏంటంటే అగ్లిటినేషన్ అంటే కనురెప్పలు ఒకదానితో ఒకటి అంటుకోవడము, ఇలా అయిపోవడం, ఈ డిశ్చార్జెస్ అనేటటువంటి వస్తువు అండ్ కంటి చుట్టూ కొన్నిసార్లు వాపు ఉండడము, తీవ్రంగా ఈ సమస్య ఉన్నప్పుడు కొన్నిసార్లు దృష్టి పైన కూడా ఇంపాక్ట్ ఉండడం మనకు గమనిస్తూ ఉంటాం. ఇలా కన్ను అనేటటువంటిది ఎరుపు రంగులో మారిపోవడంతో పాటు అసోసియేటెడ్గా ఈ సిమ్టమ్స్ అనేవి దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే వారికి సంబంధించిన లైఫ్ స్టైల్ అనేది ఎంతో ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. మనకి ఈ కంటికి సంబంధించినటువంటి లెన్స్ యూజ్ చేసేటటువంటి వాళ్ళు వాటిని పెట్టుకునేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ ఏదైనా గాయాలైనా లేక కొన్నిసార్లు కండ్ల కలక, ముఖ్యంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఎలర్జీస్ వల్ల కానీ వచ్చేటటువంటి కండ్ల కలకల వల్ల కూడా కళ్ళు ఎరుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. వీటితో పాటు వాతావరణంలో ఉండేటటువంటి ముఖ్యంగా ఎలర్జెన్స్, దుమ్ము కానీ సిగరెట్ పొగ కానీ ఇలాంటి ఏదైనా ఫారిన్ బాడీ సడన్గా వచ్చి కళ్ళల్లో పడిపోవడం కానీ ఇవి కూడా మనకి కళ్ళు ఎర్రబడడాన్ని కలుగజేస్తూ ఉంటాయి. అండ్ వీటితో పాటు ఎక్కువగా సూర్యరశ్మికి లోనవ్వడం, అంటే ఎక్కువగా ఎండలో ఎక్కువసార్లు ఎక్కువసేపు ఉండడం వల్ల కూడా కళ్ళు ఎర్రగా మారిపోతూ ఉంటాయి. ఇలా కళ్ళు ఎర్రగా మారిపోవడానికి ఎన్నో రీజన్స్ ఉండడంతో పాటు అసోసియేటెడ్ సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే తీవ్రమైనటువంటి దురద, కనురెప్పలు ఒకదానితో ఒకటి అంటుకున్నట్లుగా అయిపోవడం, అంటే కంటి నుంచి స్రావాలు అనేటటువంటివి రావడము, కంటి చుట్టూ వాపు అనేది ఉండడము, ఎక్కువైనప్పుడు మనకి దృష్టి అనేటటువంటిది అంటే ఆ కన్నుకు సంబంధించినటువంటి విజన్లో కూడా డిస్టర్బెన్సెస్ అనేటటువంటి వస్తూ ఉంటాయి. ఇలా కళ్ళు ఎర్రగా మారడానికి అసలు రీజన్ ఏంటి అనేటటువంటిది ఫస్ట్ చూసుకోవాలి. ఇది ఎలర్జీస్ వల్ల వచ్చిందా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల ఉందా, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఉందా, ఏదైనా గాయం అవడం వల్ల ఉందా, లేక కంటిలో ఏదైనా ఫారిన్ బాడీ ఉందా, అది చూసుకొని మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. టెంపరీగా మనకి సూతింగ్ ఐ డ్రాప్స్ ఏమైనా యూస్ చేసుకోవచ్చు, మనకి కోల్డ్ కంప్రెస్ అనేటటువంటిది పెట్టుకోవచ్చు కంటిపైన. అండ్ వీటితో పాటు సున్నితంగా ఐస్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఐ రిలేటెడ్గా మనకి జనరల్గా ఎలర్జీస్ చూసుకున్నట్లయితే ఎక్కువగా అసోసియేటెడ్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ ముఖ్యంగా ఫ్లూస్తో పాటు ఎక్కువ మందిలో ఉంటూ ఉంటాయి. అంటే మనకి sinus complaints, cold allergic rhinitis ఉండేటటువంటి వారిలో అసోసియేటెడ్గా I allergies కూడా ఎక్కువగా ఉండి ఈ ఐస్ అనేటటువంటిది ఫ్రీక్వెంట్గా ఇరిటేట్ అయిపోవడము అండ్ ఎక్కువగా చిరాకును కలిగించడము, దురద ఎక్కువగా ఉండడం, ఐస్లో ఎర్రబడిపోవడం చూస్తూ ఉంటాం. వారికి ఆ ఎలర్జీస్ తగ్గితే తప్ప ఈ I symptoms అనేటటువంటి రెడ్యూస్ కావు. ఇలాంటి సమస్యలకి టెంపరీగా కాకుండా కొన్నిసార్లు ఐ డ్రాప్స్ యూస్ చేస్తూ ఉంటారు, అప్పటికప్పుడు సమస్య తగ్గినట్లుగా ఉంటుంది, మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. టెంపరీగా కాకుండా శాశ్వతంగా తగ్గడానికి హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంది. కొన్నిసార్లు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు అంటే గ్లకోమా లేక నీటి కాసులు అంటాము, దీంట్లో మనకి ఇంట్రా ఆక్యులర్ ప్రెజర్ అనేటటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. దీంతో పాటు అసోసియేటెడ్గా కూడా కళ్ళు ఎర్రబడడం అనే సిమ్టమ్ గమనించవచ్చు. కాబట్టి కళ్ళు ఎర్రబడడం అనేటటువంటిది తాత్కాలికంగా కాకుండా ఎక్కువగా అంటే దీర్ఘకాలికంగా కొనసాగుతూ ఉండడము, ఎక్కువగా అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉండడము, ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం నెగ్లెక్ట్ చేసుకోకుండా తప్పనిసరిగా ఒకసారి వైద్యులను సంప్రదించాలి. Thank you for watching.